Buggy school నుండి రాగానే బ్యాగ్ని విసిరి కొడతాడు. అది చూసి అక్కడ ఉన్న ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాన్న బగీ ఏమైందిరా అంటూ చంద్రముఖి అడుగుతూ ఉంటుంది. దాంతో బగీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య నానమ్మ అయితే ఏమైంది నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో బగీ అయితే అమ్మ ఈరోజు ఏం చేసిందో తెలుసా, ఆ శుభ్రాన్ని కూడా మా స్కూల్కి తీసుకొని వచ్చి మా స్కూల్లో జాయిన్ చేసింది. అమ్మాయి దగ్గరుండి జాయిన్ చేసింది. అది నా క్లాస్ రూమ్లో నా పక్కనే ఉండేటట్టుగా చేసింది. అమ్మ ఇలాంటి పని చేసినందుకు నాకు చాలా కోపంగా ఉంది అంటూ బగీ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నీకెంత ఇంపార్టెన్స్ ఇస్తుందో శుభ్రకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది కదా అని చెప్పి వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి జాహ్నవి వస్తుంది. జాహ్నవి రాగానే శరత్ ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి ఈరోజు నువ్వు శుభ్రాని వీళ్ళు స్కూల్లో జాయిన్ చేసావా అని చెప్పి శరత్ జాహ్నవిని అడుగుతాడు. దాంతో జాహ్నవి అయితే అవునండి అందులో తప్పేముంది అని చెప్పి అంటుంది. దాంతో బగ్గీ అయితే ఏంటమ్మా తప్పు, ఆ శుభ్ర ఉన్న క్లాస్లో నేను ఎలా ఉంటాను, ఆ శుభ్ర ఉంటే నేను ఆ క్లాస్ రూమ్లో ఉండలేను అని చెప్పి చాలా గోల పెడతాడు. అయినా సరే గంగ నువ్వు పిచ్చి పనులు చేయకు అని చెప్పి బగీనే తిడుతుంది. ఇక రాత్రి అయ్యాక బగీ అయితే ఇంట్లో కనిపించడు. కనిపించకపోయేసరికి అందరూ కంగారు పడుతూ ఉంటారు. బగీ నాన్న బగీ ఏమయ్యావంటూ అందరూ కూడా నెతుకుతూ ఉంటారు. బగీ ఏమైనా మీ నా మీ ఇంట్లోనికి వచ్చే మీ గదిలోనికి వచ్చాడా నాన్న అని చెప్పి శరత్ అడుగుతూ ఉంటాడు. దాంతో వాళ్ళ అమ్మ నాన్న అయితే లేదు అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న శరత్ అయితే మరి బగీ ఏమయ్యాడు అంటూ కంగారు పడుతూ అందరూ మనిషి పక్క బగీ కోసం నెతుకుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న బగీ అయితే ఎటు వెళ్ళాడో తెలియక వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక శరత్ అయితే చాలా కంగారు పడుతూ భయపడుతూ ఉంటాడు. If you like this video please subscribe.